이 가슴은 왜? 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 이은이 가슴은 왜? 이 가슴은 왜? ముందుగా మన తెలంగాణ బాబు మన తెలంగాణ తెచ్చిన తొలి ముఖ్యమంత్రి వర్యులు మన తెలంగాణ బాబు గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము అందులో భాగంగా ఈరోజు మేము మా తెలంగాణ బాబు మా బాబు బర్త్డే సందర్భంగా మేము ఒక ఎంఆర్వై ఫౌండేషన్ కూడా ప్రారంభించడం జరిగింది ప్రజాసేవ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అని కూడా మేము భావిస్తున్నాము ఈరోజు బాబు బర్త్డే రోజు మాకు ఈ చక్కటి అవకాశం దొరికినందుకు మేము ఎంతగానో ఆనందపడుతూ అందరం చాలా చాలా గౌరవపడుతున్నాము కావున అందులో భాగంగానే ఈరోజు మేము కూడా ఈ గవర్నమెంట్ మా మసపడిన గవర్నమెంట్ స్కూల్లో మా మాజీ ఛాలెంజ్ చైర్మన్ గారు వచ్చి మా చెట్లు కూడా నాటడం జరిగింది అందులో భాగంగా మా విద్యార్థులకు కూడా నోట్ కూడా ఇచ్చి మా బీఆర్ఎస్ స్నాక్ అందరం కలిసి కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది మాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈరోజు చూస్తా ఉంటే రాష్ట్రం మొత్తం పండగ వాతావరణం ఏర్పడింది ఈరోజు కేసీఆర్ పండుగ సందర్భంగా ఎంత ఆనందంగా ఉందంటే ఇక్కడ చూసినా కూడా తండవతనాలను కాదు అందరూ కూడా స్వచ్ఛందంగా పాటలకు అతీతంగా ఈరోజు మన కేసీఆర్ గారి బడ్డే నిర్వహించడం జరుగుతున్నది ఈ ఇలాంటి ఇలాంటి బడ్డలు మా యువ మా ఒక అధినేత మళ్ళీ ఎన్నో చేసుకోవాలని ఆక చూస్తూ మా అందరూ ఇంకా ముందు ఆయన అయిన బాటలో మేము ముందు నడుస్తామని మేము దాన్ని చేస్తున్నాము అందరికీ కూడా ఈరోజు శుభోధనం శుభ శుభదినం ఎందుకంటే కేసీఆర్ గారి బర్త్డే జరుపుకునే అవకాశం మాకు కలిగింది ఆయన ఇంకా ఆరోగ్యాలతో ఉండి ప్రజలకు ఇంకా మేలు చేసి ప్రజలకు ఇంకా ఎక్కడైతే ఆయన చేసిన పథకాలన్నీ ఆగిపోయాయో ఆ పథకాలన్నీ కూడా భారతంలోనే అంటే మన నాయకత్వంలో మన అందరి కార్యకర్తల సమిష్టిగా వారి ఇంకా ముందుకు పోయి మాకు కార్యకర్తలను చూసుకుంటూ ప్రజలను చూసుకుంటూ ప్రజల మంచిగా చేయాలని వారికి బాగు కలగాలని పూల మొక్కలు నాటడం పిల్లలకు పుస్తకాలు ఇవ్వడం అదేవిధంగా మన రాజు రవి యాదవ్ గారు మనకు ఏమన్నాడంటే ఇట్లా కాదు ఉద్యో వేరే సేవా కార్యక్రమం చూస్తే బాగుంటుందని తనకు ఆలోచన చేస్తే దానికి రకరకాల అఫండాలు వస్తాయనే ఉద్దేశంతో దీన్ని ఎంఆర్ఐ అని చెప్పేసి మనం ఫౌండేషన్ స్థాపించి రిజిస్ట్రేషన్ చేసి ప్రజలకు మేలైన సేవ చేయడానికి ప్లాట్ఫామ్గా గుర్తించి రాబోయే రోజుల్లో వారు కార్పొరేటర్ కదా పార్టీ ఏది నమ్మి ఏ పదవి ఇస్తుందో ఆ పదవికి న్యాయం చేసుకుంటూ తాను ఇంపడి తిరిగిన కార్యకర్తలందరూ కూడా మంచి చేస్తాననే దృక్పథం ఉంటే మేము ఒక రెండు వందల మంది అనుకుంటే ఏడు వందల యాభై మందితోటి ప్రోగ్రాం చేయడం జరిగింది అంటే ఈరోజు ప్రజలందరూ కూడా మళ్ళా టీఆర్ఎస్ నాయకత్వాన్ని యువ నాయకత్వాన్ని మళ్ళీ కోరుకుంటున్నారు ప్రజలు ఆ ప్రజలకు పూర్తిగా న్యాయం చేయడానికి మేరమ్మందరం కూడా కృషి చేస్తామని మీ అందరికీ ధన్యవాదాలు